మొత్తానికి మంగళగిరిలో ఉన్నటువంటి వర్షినికి డైవర్ట్ చేయడానికి ఆమె లైఫ్ అంతా కొంచెం ఇప్పుడు టర్న్ అయిందని చెప్పాలి. మొత్తానికి ఒక మీడియా సంస్థలో తనకు ఒక యాంకర్గా ఉద్యోగం రావడం, ఒక జర్నలిస్ట్గా ఇప్పుడు ఉండడం నిజంగా సంతోషకరమైన విషయం చెప్పాలి. ఎందుకంటే ఈ అఘోర మొత్తానికి ఆ మాయ మాటలతోటి, ఆ మంత్రాలతోటి ఒక మందు పెట్టి ఆమెని వశపరుచుకొని మొత్తానికి మైండ్ అంతా వాష్ చేసి కనీసం తల్లిదండ్రులకు కూడా గుర్తురానంతగా చేసినటువంటి ఈ వేస్ట్ ఫెలో అఘోరి మొత్తానికి ఆయన నుంచి మొత్తం డైవర్ట్ చేయడానికి మొత్తానికి ఒక సంస్థ నిజంగా ఒక మంచి ఆలోచనతోటి ఆమెకి ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఉద్యోగంతో పాటు సో ఆమెకి అంటే ఒక మంచి పొజిషన్ ఇవ్వడము, అదేవిధంగా మంచి శాలరీ ఇవ్వడం కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఆల్రెడీ ఆ సంస్థకు సంబంధించిన ఎవరైతే సిఎండిఓ ఉన్నారో ఆయనను ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. సో ఆల్ the best చెప్దాము వర్షినికి, ఇక్కడ నుంచైనా మీ కెరియర్ మంచిగా ఉండాలని చెప్పేసి. అండ్ దీంతోపాటు ఇప్పుడు వర్షిని కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో త్వరలోని అఘోరా ఇంటర్వ్యూ చేయబోతున్నాను. ఈ అఘోరి మాత ఏమేమి చేస్తుంది, ఎటువంటి చేష్టలు, ఎటువంటి కార్యకలాపాలకు, ఎటువంటి ఆయన పనులు చేస్తున్నాడో, ఆయన వ్యవహారం అంతా నాకు తెలుసు. డెఫినెట్గా ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేసి మొత్తం అన్నీ కూడా బయటికి లాగుతాను, బయట పెడతాను. డెఫినెట్గా మరోసారి అఘోర మళ్ళీ బయట తిరగాలంటే కూడా భయపడతాడు అని చెప్పేసి, అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క ఏదైతే వర్షిని తీసుకున్న నిర్ణయం ఉందో అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. మొత్తానికి మరి అఘోరా వర్షినితోటి face to face interview face చేస్తాడా? తను ఒక జర్నలిస్ట్గా, తిను ఒక నార్మల్గా అఘోరీగా మరి ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలో పాల్గొనే అవకాశం ఉంటుందా లేదా అనేది మాత్రం మరి ఆయన అంత ధైర్యం చేస్తాడా? మరి ముందుగా నిలబడి ఆ సమాధానాలు చెప్తాడా? ఆమె అడిగే ప్రశ్నలకి మరి ఎటువంటి సమాధానాలు చెప్తాడు? లేకుంటే స్కిప్ చేసి మళ్ళీ యథావిధిగా గతంలో జరిగినటువంటి ఇంటర్వ్యూ లాగానే స్కిప్ చేసి అక్కడి నుంచి పారిపోతాడా అనేది మాత్రం ఇంకా తెలియదు. కానీ మొత్తానికి వర్షిని మాత్రం గతంలో ఆయనతో పాటు అంటే ఫిజికల్గా, మెంటల్గా ఎలా అయితే ఆయన వశింపజేసుకున్నాడో, ఎటువంటి మందులు పెట్టాడు, ఎటువంటి పూజలు చేస్తాడు, ఎటువంటి క్షుద్ర పూజలు, చేతబడులు, అదేవిధంగా మనుషుల్ని వశింపజేసుకోవడం, వశీకరణలు, ఇదంతా కూడా ఆడవాళ్ళని టార్గెట్ చేయడం, అదేవిధంగా అత్యాచారం చేయడానికి పాల్పడడం, అమ్మాయిల పర్మిషన్ లేకుండా వాళ్ళ శరీరాన్ని లాక్కోవాలని చూడడం, దానికోసం అనేకమైన ఇలా భంగిమలు వేస్తూ పూజలు, ఇలా ముద్రలు వేస్తూ పూజలు చేయడం, వశింపజేసుకోవడం, ఇదంతా కూడా గతంలో అంటే గతంలో కూడా కాదు, రీసెంట్గా 10 రోజుల క్రిందట ఆమెను తీసుకెళ్ళి వెళ్ళినప్పుడు కూడా ఇటువంటి ప్రయత్నాలు చాలా చేశాడని చెప్పేసి వర్షిని చెప్పుకొచ్చింది. డెఫినెట్గా వీటికి సంబంధించిన క్వశ్చన్లన్నీ కూడా ఫేస్ టు ఫేస్ అడిగితే మరి అఘోరి అది ఫేస్ చేయగలుగుతాడా? అంత ధైర్యం ఉందా? అంత ధైర్యంగా వచ్చి మరి వర్షిని అడుగుతున్న క్వశ్చన్లకి సమాధానాలు ఇస్తాడా, లేకుంటే అక్కడి నుంచి పారిపోతాడా? మరి ఇవన్నీ బయటపడితే మరి అఘోరి పరిస్థితి ఏంది? ఇంకా మొత్తానికి జైలుకి వెళ్ళే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఒకవేళ ఈ ఇంటర్వ్యూ జరగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. డెఫినెట్గా ఇది జరిగితే మాత్రం అఘోర పరిస్థితి ఏంది? అసలు అఘోరా గురించి అసలు ఇంకా అన్ని విషయాలు బయటకు వస్తాయి. అసలు అఘోరని జనాలు కూడా ఏ విధంగా చూస్తారు, ఏ విధంగా ఆయన కొడతారనేది కూడా నాకు ఇప్పుడు ఊహించుకుంటేనే నాకు నవ్వొస్తుంది. డెఫినెట్గా ఈ విషయాలని వర్షిని కనుక ఫేస్ టు ఫేస్ అడిగిందనుకో, నువ్వు కనుక అంత ధైర్యం నిజంగా నువ్వు నిజాయితీపరుడు అయితే face to face interview face చేయి. నిజంగా అవన్నీ బయటకు వస్తే మాత్రం నీకు ఇంకా నీకు జీవితం ఉండదు. నువ్వు పోయి సెంట్రల్ జైల్లో చెర్లపల్లిలో లేకుంటే చెంచల్గూడలో చిప్పకూడ తినాల్సిన పరిస్థితి మాత్రం ఉంటుంది. నీకు ఆ రోజులు ఇంకా త్వరలోనే ఉంది. కానీ వర్షినితో ఈ ఇంటర్వ్యూ ఫేస్ చేస్తే మాత్రం నీ పని అయిపోయినట్టే, ఇంకా నీ పులి స్టాప్. కానీ నువ్వు అంత ధైర్యం చేయవు, నువ్వు పారిపోతావు అనుకుంటా. నీకు ఫోన్ వచ్చినా కూడా అంత ధైర్యం చేసి రావని నేను అనుకుంటున్నాను. ఒకవేళ వస్తే మాత్రం ఇంకా అది మామూలుగా ఇంట్రెస్టింగ్ ఉండదు, అది భయంకరంగా వైరల్ అవుతుంది. నీకు అదే రోజు పులి స్టాప్, నీకు ఇంకా నీకు అంతం అదే రోజు ఉంటుంది. డెఫినెట్గా వర్షిని మీరు కనుక మళ్ళీ అఘోరిని పిలిస్తే మాత్రం డెఫినెట్గా వస్తాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు మీరు ఆ కనెక్షన్తో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అట్లా మభ్యపరుచుకొని మీకు మాయ మాటలు చెప్పి చేశారు కాబట్టి మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు మీకు ఒక ఉద్యోగం ఇచ్చారు. ఒక మంచి సంస్థ, ఒక మీడియా సంస్థ మీకు ఉద్యోగం ఇవ్వడం సంతోషకరమైన విషయం. ఈ ఉద్యోగాన్ని ఇలాగే మీరు కొనసాగించుకుంటూ మీరు మంచి అంచెలంచెలుగా ఎదగాలని మేము కూడా కోరుకుంటున్నాము. డెఫినెట్గా ఇటువంటి వ్యక్తులను ఏకిపారేయాలి, అసలు సమాజంలో ఇటువంటి వాళ్ళని ఉంచకూడదు. డెఫినెట్గా ఈ యొక్క ఇంటర్వ్యూ జరగాలని అందరం కోరుకుందాం. ఒకవేళ జరిగితే మాత్రం ఆ గోరీ మాత గోరి, నీకు గోరి కడతారు, నీకు గోరి ఉంటుంది, ఘోరంగా ఉంటుంది, మామూలుగా ఉండదు, బడత బడత పూజ ఉంటుంది. నువ్వు అది ఫేస్ చేయాలని ఆ ఇంటర్వ్యూ కోసం అందరు వెయిట్ చేస్తున్నారు. చూద్దాం. అండ్ వర్షిని, మీకు ఆల్ the best. Me career మంచిగా లీడ్ చేయండి, మంచి భవిష్యత్తు ఉంది. You are very talented, చాలా షార్ప్గా ఉంటారు అండ్ చాలా తెలివిగా కళ్ళ అమ్మాయి మీరు. సో డెఫినెట్గా మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉందని అనుకుంటున్నాను. డెఫినెట్గా దీన్ని మంచిగా ఈ యొక్క ప్లాట్ఫామ్ని యూస్ చేసుకోండి, ఇంకా అంచెలంచెలుగా ఎదగండి. All the best.